అడ్వైజరీ.
సరే, that's okay. నేను అంటున్నాను ఇది కోర్, ఈ ఇలాంటి ధోరణి ఇలాంటి
తప్పు లేదంటానండి నేను.
లేదు,
ధోరణి రాంగ్ అనుకునే వాళ్ళకి ఏంటి
ఇది తప్పు కాదు, ఎందుకంటే ప్రజల అవసరం. నవరత్నాలు ఎక్కడి నుంచి పుట్టాయి? వాళ్ళ సర్వే చేసి ప్రజల్లో ఈ అవసరాలు ఉన్నాయని గుర్తించి
అంటే నీకు అలాంటప్పుడు ఎమ్మెల్యే ఎందుకు, కార్యకర్త ఎందుకు, మండల స్థాయి ఎందుకు, పొలిటికల్ సిస్టమ్ ఎందుకు?
రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు ఎగ్జాక్ట్లీ
ఆ పొలిటికల్ సిస్టమ్ను వదిలేసి ప్యారలల్ సిస్టమ్ తయారు చేసి
పొలిటికల్ సిస్టమ్ పొలిటికల్ సిస్టమ్ వదిలేయటం లేదు.
రజనీకాంత్ గారు ఇది
The the vehicle to deliver these things, the vehicle to evoke the response from the people is the political party and political party setup. దాని నుంచి వీళ్ళు ఇన్పుట్స్ తీసుకుంటారు తప్ప they cannot give a dictation to the parties.
Yes.
No డిక్టేషనే కాదు, టాకింగ్ పాయింట్స్ కూడా పార్టీస్కి, లీడర్స్కి, అందరికి ఒకటే కూడా కాదు. ట్రస్ట్ మీ, ఈచ్ కాన్స్టిట్యున్సీని బట్టి నువ్వు ఏమి మాట్లాడాలి, ఏం మాట్లాడాలి.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చంద్రబాబు నాయుడు ఎగ్జాంపుల్ మీ దానికి పాయింట్స్ చెప్తాను. చంద్రబాబు నాయుడు నేను ఆయన నేను ఇరవై సంవత్సరాల నుంచి హైదరాబాద్లో టీవీ నైన్లో ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి చంద్రబాబు ప్రసంగాలు, మీటింగ్స్, క్యాంప్ పొలిటికల్ క్యాంపెయిన్ చూశాను. ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు ఆయన ఆయన ప్రసంగ ధోరణి మార్చాలని ఆ పార్టీలో చాలామంది ప్రయత్నం చేసి అలసిపోయారు.
ఎగ్జాక్ట్లీ
కానీ ఫస్ట్ టైం ఈసారి పొలిటికల్ క్యాంపెయిన్లో కంప్లీట్లీ చంద్రబాబు నాయుడు ప్రసంగ తీరు మొత్తం అంతా మారిపోయింది, only because of this
మొన్న మారింది sir.
That is learning
strategist.
Let me let
అండి,
నేనే
me tell you let me tell you no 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 bus national లెవెల్గా అన్ని స్ట్రాటజిస్టులు చేస్తున్నది ఏంటంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఒక బులెటిన్ ఇస్తున్నారు.
that is a learning
ఇది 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 ఈరోజు మాట్లాడాలి. మోడీ గారి టూర్లో జరిగినటువంటి షిఫ్ట్స్, డౌన్స్, ఫాల్స్ ఇవన్నీ చూసుకుంటే స్ట్రాటజిస్ట్ ఎట్లా చెప్తే అట్లా బ్రెయిన్ పనిచేయట్లేదు, ట్రస్ట్ మీ. ప్రజలు గుర్తుండట్లేదు, ట్రస్ట్ మీ. ఆ టైంకి ప్రజల పేర్లు కూడా పని సరే, ఇది మనం ఇంత చర్చ కూడా అక్కర్లేదు.
ప్రజల భయం బ్రెయిన్ పని చేయనీయట్లేదు.
నెంబర్ వన్, అది తప్పు అని నేను అనలేదు, అది ప్రజాస్వామ్యానికి నష్టమని నేను చెప్తున్నాను. నేను కా నేను కాదండి ఇప్పుడు
కాదు అని నేను అంటున్నాను.
అది ఎస్ ఒపీనియన్, డిఫరెంట్ ఒపీనియన్ ఉండాలి.
ఆర్గ్యుమెంట్ కోసం నో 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 సరే సార్, ఇప్పుడు మనం మనము మనము ఫీల్డ్లలో ఉన్నాము.
నేను చెప్తున్నా కదా, డిఫర్ అవ్వనే చెప్తున్నాను కదా.
నోమ్ చామ్స్కీ అని అమెరికాలో ఒక అద్భుతమైన మీడియా పర్సన్, ప్రొఫెసర్, ఆయన లింగ్విస్ట్. ఆయన రెండు థియరీలను డెవలప్ చేసినాడు. ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ కన్సెంట్ అనేటువంటిది ఒకటి డెవలప్ చేసినాడు. అంటే మార్కెట్ ఎకానమీ వచ్చిన తర్వాత ఒక కాన్సెంట్ని తీసుకురావడానికి పొలిటికల్గా, రాజకీయంగా, అభిప్రాయాల్లో ఒక ఏకాభిప్రాయం ఉంటేనే మార్కెట్లో గూడ్స్ అమ్ముడుపోతాయి. కాబట్టి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కన్సెంట్ అనే థియరీని తీసుకొచ్చినాడు. సారీ, మ్యానుఫ్యాక్చరింగ్ డిసెంట్ అనేటువంటిది రాజకీయంగా తీసుకొచ్చినాడు. అంటే డిసెంట్ క్రియేట్ చేయడం. అదేవిధంగా తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కన్సెంట్ని తీసుకొచ్చినాడు ఈ ఎకానమీ మార్పుల తర్వాత. ఈ రెండు మౌలికమైనటువంటి ఇంధనాలుగా ఈ సిస్టమ్ అంతా పనిచేస్తుంది. నీకు కనుక నువ్వు కరెక్ట్ పర్సన్ కనుక పెట్టుకుంటే నువ్వు సత్య హరిశ్చంద్రుడు అయినా సరే నీ దగ్గర లూపోల్స్ వెతికి మ్యానుఫ్యాక్చరింగ్ డిసెంట్ అనేటువంటి థీరీని పట్టుకొని how to create dissent against you, అంటే ఒక లీడర్కి వ్యతిరేకంగా.
అబద్ధాలు కోరగా చూపిస్తారు.
నేను అంటే వ్యక్తుల గురించి చెప్పట్లే. కర్ణాటకలో బీజేపీ వచ్చింది పోయింది ఇక నడుస్తుందని అనుకున్నారు. సునీల్ కనుగోలు అనేటువంటి చామ్స్కీ ఫిలాసఫీని పట్టుకున్న మార్కెట్ రీసెర్చరు ఆయన, ఆయన స్టడీ అదే, ఆయన వర్క్ కూడా అదే. ఆయన ఫార్టీ పర్సెంట్ సర్కారా అనేటువంటి ఒక నెరేటివ్ వదిలేసినాడు. అది ఎక్కడి దాకా పోయిందంటే గ్రాస్ రూట్ దాకా మంచినీళ్ళ బాటిల్ కొనేటోడు కూడా ఓహో దీనిలోకి వెళ్ళి ఫార్టీ పర్సెంట్ పోతుందా అనే కాడికి తీసుకొచ్చినాడు.
ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అయినట్టుంది అక్కడ.
ఇది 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 అఫ్ కోర్స్ ఇప్పుడు ఈ ఈ ఈ నెరేటివ్స్ని అంటే ఇది ఎట్లా చేస్తారంటే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు.
ఎస్,
అట్లా మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ చేసినారు, డిసెంట్ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి జగన్ దగ్గర చేస్తారు, కరుణానిధి మన స్టాలిన్ దగ్గర చేస్తారు, మమతా బెనర్జీ దగ్గర కూడా అదే కైండ్ ఆఫ్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని ఒక డిసెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, which is not real dissent among the minds of people.
తమిళ
అయితే ఈ సందర్భంగా ఈ ఈ పాయింట్కి I want to give a counter to that. సమాజమే దేవాలయం, పేదలే దేవు, ప్రజలే దేవుళ్ళు, నీచ నికృష్ట దుష్ట కాంగి, కుక్కమూతి పిందెలు, ఇవన్నీ కూడా manufacturing dissent and manufacturing consent by N T Rama Rao.
Exactly.
అంటే by a person, no sorry by a person who is in the field, it is manufacture అన్నారు దాన్ని.
అప్పుడు no no by a person కాదు అదే, no no by no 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 it is not Chakrapani, it is not because of N T Rama Rao's.
trust me అన్న. ఒకటి ఇవా అది మీడియా మ్యానుఫ్యాక్చర్ చేయలేదు my my friend. ఇవాళ మోడీకి ఇవాళ మోడీకి ఇంకొకరికి చేసినట్టు ఒక మీడియా హౌజో లేకపోతే ఒక ఏమంటారు వార్ రూమో ఇంకోటి మ్యానుఫ్యాక్చర్ చేయట్లే.
No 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 no.